పోలాల అమావాస్య యొక్క వ్రత కథ. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే ఒక పండితులు ఉండేవారు. ఆయనకి ఏడుగురు మంది మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, కోడళ్ళు కాపురానికి వచ్చేసారు. పెద్ద కోడళ్ళు ఆరుగురికి కూడా పిల్లలు పుట్టారు. కానీ ఏడవ కోడలకి, అంటే ఆమె పేరు సుగుణ, అస్సలు పిల్లలే లేరు. ఒకవేళ పుట్టినా వెంటనే చనిపోతూ ఉండడం జరిగేది. అలా ఆరు సార్లు జరిగింది. కాబట్టి వీళ్ళు పాపం ఆ ఆరు సార్లు కూడా పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అంటే చాలా కోపం, వ్రతం చేసుకోవడానికి కుదరట్లేదు ప్రతి సంవత్సరం అని చెప్పి సూటి పోటీ మాటలతో బాధిస్తూ ఉండేవారు. ఏడో సంవత్సరం వచ్చింది. మళ్ళీ మరోసారి సుగుణ గర్భవతి అయింది. ఈసారి ఎలాగైనా సరే సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని చెప్పి ఈ ఆరుగురు కోడళ్ళు నిర్ణయించుకుని సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణని పిలవకుండా వ్రతం చేసుకోవడానికి మొదలుపెట్టారు. అదే రోజు సుగునికి ప్రసవమై మృత శిశువుని, అంటే చనిపోయిన పిల్లాన్ని కంది. ఈ సంగతి కనుక తోటికోడళ్ళకి తెలిస్తే ప్రాణం తీసేస్తారని చెప్పి భయపడిపోయి ఆ చనిపోయిన బిడ్డను తన గదిలోనే దాచి ఎవరికీ అనుమానం రాకుండా ఆ కడుపుతో ఉన్నటువంటి కడుపుకి బదులుగా చిన్న గుడ్డల మూట పెట్టేసుకుని తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించేసింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి ఆ చనిపోయినటువంటి పుత్రుణ్ణి ఎత్తుకుని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చుని ఆ ఆరుగురు సమాధుల దగ్గర కన్నీరు మున్నీరుగా విలపించసాగింది ఆ సుగుణ. బాగా చీకటి పడిపోయింది. అదే సమయంలో గ్రామదేవత అయినటువంటి పోలాలమ్మదేవి సుగుణ దగ్గరికి వచ్చింది. ఎందుకంటే గ్రామ సంచారం చేస్తోంది ఆవిడ. వచ్చి ఎందుకు రోధిస్తున్నావు అని చెప్పి అడిగితే తన కథ అంతా వివరించి చెప్పింది. వెంటనే పాపం పోలాలమ్మదేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిలు పేరు పేరున అని చెప్పి పేరు పేరున పిలు అని చెప్పి మాయమైపోయింది. వెంటనే ఆ తన పుత్రుల సమాధుల దగ్గరికి వెళ్ళి తన పుత్రులను పేరు పేరున పిలిచింది. వెంటనే ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగిలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారందరినీ దగ్గరికి తీసుకుని వారిని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చి జరిగిందంతా తోటికోడళ్ళకి చెప్తే అందరూ సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా కంద మొక్కకి పూజ చేస్తారు, తోరాలు కట్టుకుంటారు. సంతాన క్షేమం కోసం స్త్రీలు ఆచరించే ఈ పూజలో పూర్ణం బోర్లు, గారెలు, తొమ్మిది రకాల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు, లేకపోతే ఆడపిల్ల ఉన్నవాళ్ళు గారెలు సమర్పిస్తారు అమ్మవారికి నైవేద్యంగా. మగపిల్లవాడు కావాలనుకునే వాళ్ళు, లేకపోతే మగపిల్లవాళ్ళు ఉన్నవాళ్ళు అమ్మవారికి బూరెలు సమర్పిస్తారనమాట.